మీలో ఎవరికైనాను శ్రమ సంభవించనా అతడు ఏమీ చేయనక్కర్లేదు మౌనముగా ఉండవలేను అని ఎవడా ఒక్కసారి చూడండి యావ రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచ్చిన నాయన మీలో ఎవనికైనా శ్రమ సంభవించనా అతడు ప్రార్థన చేయవలెను ఎవరికైనాను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలను చూడండి మీలో ఎవరికైనా శ్రమ సంభవించనో కూర్చొని ఆలోచించండి అన్నాడా ప్రార్థన చేయమన్నాడా మనం చేసేదేంది మీరు చెప్పండి నిజం చెప్పండి మీరు వాస్తవంగా మాట్లాడుకుందాం మనం చేసే పని ఏంది వాక్యం ఎరిగిన వారం అయి ఉండి కూడా మనకి చాలా స్పష్టంగా ఆ మాట రాస్తుందని తెలిసి కూడా మనం ఆ పని చెయ్యం ఏదన్నా ప్రశ్నకు సమాధానం కావాలన్నా శ్రమ కలిగిన పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా ఇంట్లో వ్యక్తులు మార్పు లేకున్నా మనల్ని ఏం చేయమని చెప్పాడు ప్రార్థన నీకు శ్రమ అనిపించిన దాని గురించి నువ్వు చేయి ఇది నీ పని ప్రార్థించడం నీ పని తగ్గట్టుగా ప్రతిఫలం ఇవ్వటం నా పని మనోళ్ళు కొంతమంది ఎట్ట తయారయ్యారంటే నువ్వే ప్రార్థన చేసుకో నువ్వే ప్రతిఫలం ఇచ్చుకో నేను జస్ట్ కూర్చొని తీసుకొస్తా ఉంటా అన్నట్టుగా అయిపోయింది కొన్ని జీవితాలు నానా విధములైన సమస్యల చేత కొట్టబడుతూ ఈడ్చుకులాడుతున్నారు కానీ దేవుడు చెప్పినటువంటి తరుణోపాయాన్ని మాత్రం పట్టించుకోవట్లా దేవుడు స్పష్టంగా చెప్పాడు మీరు చేయాల్సిన పని మీరు చేయాలి నేను చేయాల్సింది నేను చేయాలి మీరు చేయాల్సింది నిర్లక్ష్యం చేస్తే నేను చేయాల్సింది ఆగిపోయింది అందుకే మీరు చేయాల్సిన పని ఖచ్చితంగా మీరు చేయమన్నాడు ఫర్ ఎగ్జాంపుల్ అపోస్తల కార్యం పన్నెండో అధ్యాయం మనం చూసుకుంటే యాకోబు అనే అపోస్తలు రోజు అనేవాడు ఖడ్గం చేత చంపిస్తాడు అది యూదులకు సంతోషాన్ని కలిగించిందని అనుకొని పేతురును కూడా బంధిస్తాడండి పేతురును కూడా వేసేయడానికి సంఘం అది చూసి బాధపడిపోయి అయ్యో యాకోబు చనిపోయాడు ఇప్పుడు పేతుర్ని కూడా చంపడానికి తీసుకెళ్లారు అని సంఘం ఏం చేసిందో తెలుసా అత్యాసక్తితో ప్రార్థించను అని రాసుంది ప్రార్థించారండి దేవా ప్రభువా చూడు ఎంత దుర్మార్గం జరుగుతుందో మా తండ్రి ఎంత అన్యాయం జరుగుతుందో చూడు యాకోబుని ఖడ్గం చేత చంపారు పేతుర్ని కూడా తీసుకెళ్లారా చంపడానికి దేవా నీ దూతను పంపించు పేతుర్ని విడిపించు లేకపోతే నువ్వు దిగిరా పేతుర్ని విడిపించు పేతుర్ని విడిపించు అని తిండి పక్కన పెట్టారు నిద్ర పక్కన పెట్టారు అత్యాసక్తి అంటే అదే ఇక తిండి పట్టదు నిద్ర పట్టదు అత్యాసక్తి మీరందరూ అప్పుల బాధల్లో ఆర్థిక ఇబ్బందుల్లో నానా రకాల సమస్యల్లో పొలం పండక లేకపోతే వ్యాపారంలో నష్టం వచ్చి చదివిన ఉద్యోగం రాక ఏమంటే ఎగ్జామ్లో ఫెయిల్ అవుతాయి ఇలా రకరకాల సమస్యలతో ఉంటారు కానీ సమస్యలతో ఒక పక్క సతమతం అయిపోతూ దాని నుంచి బయటపడటానికి దేవుడు చూపించిన దారిలో కాకుండా వేరే దారిలో ప్రయత్నిస్తూ ఉంటారు మనశ్శాంతి కోసం అది తప్పు ఇప్పుడు ఆసక్తి కలిగి నువ్వు పట్టుదల బట్టి పట్టుబట్టి నువ్వు దేవుని ముందు కూర్చొని ప్రార్థనలో పెనుగులాడు దానికి సమాధానం వచ్చేంతవరకు ప్రతిన భూని నువ్వు ప్రార్థనలో పెనుగులాడు ఖచ్చితంగా ఏదో ఒక జవాబు నీకు ఇచ్చి తీరతాడు దేవుడు ఇప్పుడు కార్యం చేయని వాడైతే ఎందుకు చెప్పాలండి మీరు ప్రార్థించండి నాకు మొర్ర పెట్టండి నేను మీకు ఉత్తరం ఇస్తానని మాట్లాడాడు ఎందుకు మాట్లాడాడు మరి చేయలేనోడు అలా మాట్లాడి అలాంటి వాగ్దానం ఇచ్చాడంటే జవాబు ఇస్తాడనే కదా అర్థం నేను సేవలోనికి వచ్చినటువంటి తొలి దినాల్లో ఇప్పుడు చేస్తాను మొండిగా ఏదన్నా గట్టిగా అవసరం అయిందంటే పట్టుబట్టి కూర్చుంటే అది ఎటో ఇటో తేలిపోతుంది నా అలవాటు అదే ఎందుకంటే వాక్యం తెలుసు కాబట్టి భార్యాభర్త ఇద్దరికి హెచ్ఐవి చిన్న చిన్న పిల్లలు ప్రాణాపాయంలోకి వెళ్ళిపోయారు భార్య భార్య కండిషన్ దాదాపు చివరి స్టేజ్కి వచ్చేసింది పులికాడికి గిలి పెద్దదని పెద్దలు అంటారు జబ్బు తీవ్రత ఏమో తర్వాత సంగతి కానీ దాన్ని కూర్చున్న దిగులు ఉందే అది ఎక్కువ తీసిద్ది మనిషిని షుగర్ వచ్చింది అంటే షుగర్ రాగానే రాసుకుంటారు లిస్ట్ రాసుకుంటారు కళ్ళు పోతాయి కిడ్నీలు పోతాయి కాళ్ళల్లో మంటలు వస్తాయి తర్వాత ఇంకా గుండె రక్తం చిక్కపడి బీపీ పెరిగి ఆగిద్ది షుగర్ కదా ఇంకా అట్ట అయి ఎట్టని కాలుకి పుండు పడిద్ది తగ్గదు కాలు తీసేయాల్సి వచ్చిద్ది ఇట్లాంటివన్నీ విని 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 కొత్తగా డ్యూటీలో జాయిన్ అవుతారు కదా షుగర్ డ్యూటీలోకి డాక్టరు రిపోర్ట్ ఇస్తాడు షుగర్ వచ్చింది కొంచెం షుగర్ వచ్చింది ఇక ఎంత లేవు గట్టిగా నాలుగు వందలు ఉంది అంతే అండి పాము నాలుగు వందలు షుగర్ ఇక చూడు ఇక నాకు షుగరు నాకు షుగరు నాకు షుగరు నాకు షుగరు నాకు షుగరు నాగు షుగరు ఇక దాని దెబ్బకి ముందు అసలు అది పనిచేసి బాడీని ఇబ్బంది పెట్టడం సంగతి ఏమో అటు ఉంచి దాన్ని కూర్చున్న ఆలోచన భయం ఏదైతే ఉందో ఆ మనసులో ఏర్పడినటువంటిదంతా చివరికి బాడీ మీద చూపిస్తూ ఉంటుంది ఏవేవైతే ఊహించుకొని ఏవేవైతే జరుగుతాయని ఎదురు చూశాడో ఎదురు చూసిందో అవన్నీ జరుగుతాయి దేవుడు ఏం చెప్పాడు నీకు శరీరాన్ని ఇచ్చినండి నేను నేను బాగు చేస్తా పట్టుబట్టు సాధించు హెచ్ఐవి పాజిటివ్ భార్యాభర్తకి ఇద్దరు సరిగ్గా దిగులేసుకున్నారు తిండి మానుకున్నారు వాస్తవంగా ఆ బలహీనతకున్న లక్షణం ఏంటంటే కొంచెం రోగ నిరోధక శక్తి తగ్గిద్ది అంతే రోగ నిరోధక శక్తి తగ్గిద్ది కాస్త సరిగ్గా తిండి తిని కాస్త ఇమ్యూనిటీ పవర్ పెంచే ఫుడ్ కానీ తీసుకొని లైన్లో ఉంటే ఆరోగ్యవంతుడు సగటున బతికే జీవితకాలం మొత్తం హెచ్ఐవీ పేషెంట్ కూడా బతకొచ్చు లేకుండా బతికేయచ్చు ప్రాబ్లం లేదు ఏం దాని గురించి దిగులు భయం దానికి తోడు కొంతమంది సోదరులు తయారవుతారు మనకి కొంతమంది సోదరులు ఉంటారు సోదరులు తయారవుతారు ఈ సోదోళ్ళు మనకెళ్ళి చూడటం ఎక్కువ అవుతుంటుంది మనం బాగున్నా సరే ఒక రకంగా ఉన్నా సరే ఏంది తగ్గిపోతున్నది ఏంది తగ్గిపోతున్న కొంచెం జాగ్రత్త చూసుకునగానే ఇబ్బాయి కాట ఎక్కుతాడు ఎక్కి ఒక ఒక వంద గ్రాములు అటు ఇటు కనపడింది అనుకో అమ్మ తగ్గిపోతున్నాను పని చేస్తున్నట్టుంది నాలో పని చేస్తున్నట్టుంది వైరస్ అయ్యో వామ్ అయ్యో వామ్ అని చిన్నగా అదురుపోయి ఇక ఆ జబ్బు లక్షణాలన్నీ ఓపెన్ అవుతాయి మనోబలం సరిగ్గా కానీ నువ్వు నేను మనం కలిగి ఉండగలిగితే వచ్చిన జబ్బులు కూడా వెనక్కి తిరిగినవి బోల్డ్ చరిత్రలు ఉన్నాయి మనోబలం సరిగా లేకుండా బలహీనత ఉంటే చిన్న చిన్న జబ్బులకే పోయిన వాళ్ళు ఉన్నారు ఏమీ లేదు లోబీపీ పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు లోబీపీ వచ్చినోడు తేలిపోతుంటాడు ఆ తేలిపోయేవాడిని ఏం చేయాలో తెలుసా అయ్యో అయ్యయ్యో ఏదో అయిపోతుంది అయ్యో అని అనుకో నిజంగానే గుట్టుకోమంటాడు ఫస్ట్ అరికాళ్ళు కాస్త పసుపు కొబ్బరి వేసి రొబ్జాలి పొయ్యే ప్రాణం కూడా వచ్చింది అరికాళ్ళు రొబ్జాలి బాడీకి హీట్ ఎక్కించాలి తర్వాత కొంచెం ఏదన్నా అవకాశం ఉంటే లో బీపీ అని అర్థమైతే ఆ లో బీపీ అని అర్థమైతే కాస్త మజ్జిగలు అంత ఉప్పేసి తాగిచ్చామనుకో క్షణాల్లో మళ్ళీ లైన్లోకి వస్తాడు ఈ లో బీపీ వాడిని కాజేయచ్చు క్షణాల్లో లేపి మళ్ళీ నార్మల్ పొజిషన్కి తేవచ్చు ఎట్టగా చేయవచ్చు అయో అయ్యో అయ్యో ఏం లేదు ఏం లేదు దోపి పిల్ల కాళ్ళు చేతులు అరికాళ్ళు అరిచేతులు కాస్త రుద్ది కాస్త అరిచేతులు అరికాళ్ళు రుద్ది కాస్త మజ్జిగ కాస్త రుప్పి మజ్జిగ తాపితే క్షణాల్లో నార్మల్ వచ్చేస్తాడు ఇట్లా అదురుపోయి కేకలేసి పోవా కాజేసిన వాళ్ళు ఉన్నారు ఎట్లా ధైర్యం చెప్పి బతికిచ్చిన వాళ్ళు ఉన్నారు కొంతమంది డాక్టర్లు కూడా డిఫరెంట్ డాక్టర్లు ఉంటారు వాళ్ళ దగ్గర సచ్చినా బాగకూడదు వాళ్ళ దగ్గర సచ్చినా పోకూడదు ఎందుకు తెలుసా రిపోర్ట్ చూసి బాగా డేంజర్గా ఉందిగా రోజులే అంటాడు అయిపోతాడు అక్కడే ఒక డాక్టర్లో కూడా సోదోళ్ళు ఉంటారు సోదవాళ్ళు ఉంటారు మంచి తెలివిగా వాళ్ళు ఉంటారు సోదోళ్ళు కూడా ఉంటారు డాక్టర్లలో అట్టని డాక్టర్లు ఒకళ్ళు ఇద్దరు దగ్గర నాకు డైరెక్ట్గా మొహం మీద అట్లా ఎప్పుడు చేయొద్దు మీరు వైద్యం సత్యవుడైనా సరే పెద్ద ప్రాబ్లం లేదు బ్రతుకుతావు అనే మాట ముందు చెబితే ముందు అటు తేరుకుంటాడు ముందు తేరుకుంటాడు తర్వాత నువ్వు చెప్పే సావు గబులు ఏదో చల్లగా చెబుతూ కానీ తర్వాత సంగతి అరే వాడు యాక్టివ్గా ఉన్నాడు నువ్వు ఇది చూసి నువ్వు రోజుల మనిషి అంటే వాడు అక్కడ వస్తాడుగా చాలా మంది జబ్బు భయానికి డ్యామేజ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు భర్త నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు నా భార్య అయిపోతుంది అయ్యా అని నిజమే ఆ అమ్మాయి కండిషన్ చివరి స్టేజ్కి వచ్చింది దేవుని సన్నిధిలో చెప్తున్నాను నేను నిజంగా జరిగింది భర్త బకచికి పోయాడు భార్య బకచికి చావుకు సిద్ధమైంది భర్త నా దగ్గరికి వచ్చాడు ఇంకా లేదయ్యా నా భార్య అని పిగెత్తుకుంటూ వెళ్ళా వెళ్తే చివరి స్టేజ్లో ఉంది సరే నువ్వు భయపడొద్దు అని అతనికి చెప్పి నువ్వు మౌనంగా ఉండని చెప్పి చెప్పి ఆమె దగ్గరికి వెళ్ళి మాయ్ ఏంది ఎవరు చెప్పాడు ఎవరు చెప్పాడు పనికి మాలింది లే ఏం కాదు ప్రార్థన చేస్తా నేను ప్రార్థన చేస్తాను నేను ఉపవాసం ఉండి ఈరోజు నీకోసం నేను దేవుని మందిరంలో కూర్చుంటాను నువ్వు ఎట్ట చేస్తావో నేను కూడా చూస్తా నువ్వు సావాలన్నా నీకు రాదు పో నువ్వు ఎట్ట చేస్తావో నేను చూస్తా నా దేవుని పాదాలు పట్టుకుంటా నీ పోయా పోయి కూర్చున్నా దేవుని సన్నిధిలో కూర్చున్నా అప్పుడే సంఘం ఆరంభం ఆ ఉన్న విశ్వాసేటట్టు రాలిపోతే అట్ట ఇక శవాలుగా చెప్పాలి వాక్యాలు స్తోత్రం పోయి కూర్చున్న మోకాళ్ళు వేసి ఏందయ్యా ఈక ఈకే ఒక నలభై యాభై మందినిచ్చి తడవళ్ళు ఎక్కిసేటట్టు ఉన్నారు ఏంది సంగం ఈ పరిచర్ ఏంది అని పోయి మోకాళ్ళు వేసి కూర్చొని తిండి తినలా నేను ఇక ఫాస్టింగ్ ఉన్నా ఉపవాసం ఆ బిడ్డల కోసం ఎందుకంటే పసిబిడ్డలు చిన్న చిన్న పిల్లలు పసిబిడ్డలు భర్త చావుకు సిద్ధమయ్యాడు భార్య చావుకు సిద్ధమైంది వాక్యం ఏం చెబుతుంది మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా ఇదిగో మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు ప్రార్థించండి అత్యాసక్తితో ప్రార్థించండి నేను డీల్ చేస్తా దేవునికి స్తోత్రం పోయి కూర్చున్నా మూడు గంటలు దాటినాక ఒక దర్శనం ఇచ్చాడు మూడు గంటలు దాటినాక ఒక దర్శనం ఇచ్చాడు స్పష్టంగా చూశాను ప్రార్థనలో ఉన్నాను ఒక చెత్త ఆకు ఎండిపోయిన ఆకుల చెత్తలాంటిది కనపడుతుంది అందులో ఒక పెద్ద కొండ చిలువ ఒక మనిషిని చొట్టేసి ఉంది ఒక మనిషిని చొట్టేస్తుంది అందులో ఆ మనిషి కాళ్ళు చేతులు విలవిల విలవిలవిల ఆడిపోతున్నాయి బిగదిస్తూ ఉందన్నమాట అబ్బా ఈ కొండ కొండచిల్లవేదో ఈ మనిషిని ఎవరినో చుట్టేసిందిరా బాబు అని నేను చూస్తా ఉన్నా చూస్తా ఉంటే మరి నేను అప్పటిదాకా ప్రార్థన చేస్తున్నా కదా ఇక జవాబు స్టార్ట్ అయింది ఇక వస్తున్నాడు టంగి వేసుకొని ఒక ఆయన వస్తున్నాడు దాని దగ్గరికి చేతిలో చేతిలో ఒక పొడవాటి రాడ్ ఉంది అది ఇలా చివరిలో ఇలా మొనదేలు ఉంది చక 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 దాని దగ్గరకు వచ్చి ఆ చివర అలా బెండై ఉన్నటువంటి ఆ రాడ్ని దానికేసి గుచ్చాడండి చాలా లేపాడు లేపితే అది చుట్ట చుట్టుకొని ఉంది కదా ఆ చుట్ట విడుస్తుంది విడుస్తున్నప్పుడు ఒక మనిషి కాదు దాని చుట్టలో నలుగురు ఉన్నారు అంటే ఇప్పుడు ఆ తెగులు ప్రభావం వల్ల దానికి ఫలితంగా ఆ భార్య భర్త చనిపోతే ఆ ఇద్దరు పిల్లలు కూడా అవుటేగా టోటల్ ఆ కుటుంబాన్ని చుట్టింది అది పోయి అవును దాన్ని కదిలించి లేపితే ఆ చుట్టంతా వదిలి పక్కకి వెళ్ళిపోయింది ఆ నలుగురు బతికారు నలుగురు బతికారు ఇంకా నిలువుటంగా ఆయన సైలెంట్గా వెళ్ళిపోయాడు అంటే ఏంటో తెలుసా నువ్వు అడిగావుగా వారి ప్రాణములను నాకు ఇమ్మని ఇచ్చాను పోవాను అన్నాడు మీరు నమ్ముతారా నమ్మకపోతే ఆడవండి నాకెందుకు కానీ నిజం దేవునికి స్తోత్రం హలే లూయా కానీ నిజం నేను చెప్పింది మాత్రం వాస్తవం ఇప్పటికీ దేవుడి మహాకృప వల్ల ఆ నలుగురు బతికే ఉన్నారు వాళ్ళ పిల్లలు కొంచెం పెద్దోళ్ళు లేరు వాళ్ళకి మధ్య పెళ్ళిళ్ళు కూడా ఆయనే అద్భుతంగా ఉన్నారు బతికే ఉన్నారు విశ్వాసంలోనే ఉన్నారు నా తండ్రిని సేవిస్తానే ఉన్నారు మీలో ఎవరికైనాను శ్రమ సంభవించిన ఆసక్తి కలిగి వెళ్ళి ప్రార్థన చేయి తాడో పేడో తేల్చుకోవాలి మొండిస్తానం నేర్చుకోవాలి అన్ని దేవుడు చేయడు ప్రిలారా అన్ని దేవుడు చేయడు కొన్ని మనం చేయటానికి దేవుడు వదులుతున్నాడన్న సంగతి మర్చిపోవద్దు